Hello friends, welcome back to my channel village పిల్ల టూ ఫోర్. ముందుగా అయితే మీరు నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే చూడండి, నేను సేమియా పాయసం అయితే చేస్తూ ఉన్నాను. ముందుగా అయితే కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని ముంత మామిడి పప్పు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా చూడండి, ఇంకా అదే కడాయిలో కొంచెం ద్రాక్ష వేసి ఇంకా ఫ్రై చేసుకుంటా ఉన్నాను. చక్కగా వేగిపోయాయి కదా, ఇంకా పక్కన అయితే తీసుకోవాలి. ఇంకా ఇంకో కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా బాదం పలుకులు అయితే వేసాను కట్ చేసుకున్నట్టువి. ఆ బాదం పప్పు కూడా ఇంకా ప్లేట్లో తీసుకునేసాను. ఇంకా ఆ కడాయిలోనే ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని మనం సేమియా అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను టెన్ రూపీస్ ప్యాకెట్స్ మూడు ప్యాకెట్లు అయితే వేసాను. ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలందరూ చాలామంది వచ్చున్నారు ఇంట్లో అయితే, అందువల్ల అయితే త్రీ ప్యాకెట్స్ చేసుకున్నాను. చూడండి, ఇంకా ఫ్రై చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా కడాయిలో అయితే కొంచెం వాటర్ అయితే వేసి ఇంకా బాగా అయితే మరిగించాను ఫ్రెండ్స్. చూడండి, వాటర్ మరిగిన తర్వాత ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా అయితే వేసేసి బాగా ఉడికినివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే చక్కగా ఉడికిస్తున్నాను, అప్పుడే బాగుంటాయి అన్నమాట సేమియా పాయసం. ఇప్పుడైతే చూడండి, దాంట్లో ఇప్పుడైతే షుగర్ వేసేస్తూ ఉన్నాను. దానికి సరిపడా షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ కూడా వేసుకున్న తర్వాత ఇంకా బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఈరోజు మా అన్న వదినల మ్యారేజ్ డే కూడా, ఇంకా పిల్లలు కూడా వచ్చినప్పటి నుంచి అక్క పాయసం చేయి పాయసం చేయి అంటూ ఉన్నారు, అందువల్ల అయితే చేస్తూ ఉన్నాను. చూడండి, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసాను. ఇంకా సేమియా అయితే ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్. ఇంకా పక్కన అయితే పాలు చూడండి, నేను మరిగించి పెట్టుకున్నాను. మరిగించి చల్లారనివ్వాలి పాలు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇంకా సేమియాలో వచ్చి పాలు వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే మూడు గ్లాసుల పాలు అయితే వేసేసి చక్కగా కలిపేస్తూ ఉన్నాను. ఇంకా సేమియా పాయసం అయితే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇంకా నేనైతే మా అక్క వాళ్ళకి, మా వదిన వాళ్ళకి, ఇంకా అవ్వ వాళ్ళకి అందరికైతే తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, మా తమ్ముళ్ళు అయితే తింటా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.